మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ పర్వం పూర్తయింది. ఇక ఫలితాల కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. అయితే ఈ ఇరవై రోజుల పాటు ఉండేటువంటి ఉత్కంఠ నేపథ్యంలో ఎవరికి వారే తమ అంచనాల్ని వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి. జూన్ నాలుగో తేదీన ఫైనల్ రిజల్ట్ వస్తుంది. అయితే ఎవరికి అనుకూలంగా రాబోతుంది అనేటువంటి అంశంపైన ఏపీలో భారీ ఎత్తున బెట్టింగ్ కూడా నడుస్తుంది. సో అసలు పెద్ద ఎత్తున ఓటింగ్ జరగడం, ఎనభై శాతం పైగా ఓటింగ్ నమోదవడం అనేది ఒక రికార్డుగా చెబుతున్నారు. ఈ రికార్డు ఎవరికి అనుకూలంగా మారబోతుంది, ఈ ఓటింగ్ ఎవరిని గెలిపించబోతోంది, ఎవరిని అందలం ఎక్కించబోతోంది అనేది కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ. ఈ నేపథ్యంలో కాపు బీసీ సంఘాల నాయకులు దాసరి రాము గారు మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. భారీ ఓటింగ్ ఎవరికి అనుకూలంగా మారబోతుందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రాము గారు నమస్కారం.
నమస్కారం అండి.
సార్, భారీ ఎత్తున ఓటింగ్ జరిగింది, ఎనభై శాతం రీచ్ అయింది కాబట్టి అది మాకే అనుకూలం అని ఒకవైపు ప్రభుత్వం చెప్తుంది, ఇంకోవైపు ప్రభుత్వ వ్యతిరేకతే భారీ ఎత్తున ఓటింగ్ వేయించిందని విపక్ష కూటమి చెప్తుంది. మీ అంచనాలు ఏంటి?
అందరికీ నమస్కారం. జరిగిన ఈ భారీ పోలింగ్ సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వాన్ని ఇబ్బంది కలిగించే ఓటింగ్, ప్రభుత్వానికి అనుకూలం మాత్రం. రెండోది, ఆంధ్రప్రదేశ్ లో ఇంకోటి ఏంటంటే పోలింగ్ శాతాలు పెరగటానికి కూడా రీజన్స్ కూడా ఏంటంటే డబ్బులు పంపిణీ కార్యక్రమం బాగా ఒక ఆర్గనైజ్డ్ గా జరుగుతుంది గత పది ఇరవై ఏళ్ళ నుంచి. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ఎట్లా తయారైపోయినాయి అంటే పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు లేదే ఎలక్షన్ చేయలేమనే పరిస్థితి వచ్చింది. సామాన్యులు ఎవరు ఎమ్మెల్యే టికెట్ ఆశించే పరిస్థితి లేదు. ఈ అమౌంట్ పంచినప్పుడు ఆటోమేటిక్ అతని మీద రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది, డబ్బు తీసుకున్నాడు ఓటు వేయాల్సిన రెస్పాన్సిబిలిటీ. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఓట్లు ఓట్లు దాంట్లో వినియోగ ఎలక్షన్స్ లో పాల్గొనడం జరగడం ఒక కాన్సెప్ట్. మొన్న జరిగిన పోలింగ్ మాత్రం అది ఖచ్చితంగా ఆ ప్రభుత్వాన్ని, ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించే ఓటింగే మొన్న జరిగింది. ఈవెన్ మొన్న ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఎప్పుడు పోలైనా ఒక లక్ష ఓట్లు, లక్ష చిల్లరకు అటు ఇటుగా మాక్సిమం పోల్ అవుతాయి తప్ప అంతకంటే ఎక్కువ పోలు కావు. అలాంటిది ఐదు లక్షల ఓట్లు ఉంటే దగ్గర దగ్గరగా నాలుగు లక్షల పైన ఓట్లు ఎంప్లాయీస్ పార్టిసిపేట్ చేశారు. ఇది అది ఇది ఒక విధంగా చెప్పాలంటే రూలింగ్ గవర్నమెంట్ కి డేంజర్ ఇట్లాంటివన్నీ కూడా. ఆ పైపెచ్చు నేను రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ నుంచి ఇప్పటికి నాలుగు ఎలక్షన్స్, ప్రతి ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్ లో నూట అరవై నియోజకవర్గాలు తిరుగుతారు. మా కమ్యూనిటీ సంబంధించిన కాపు కమ్యూనిటీ కన్సాలిడేట్ చేసుకోవడానికి, నెక్స్ట్ బీసీఎస్సీ వర్గాలతో మాట్లాడటం, కుల పెద్దలతో మాట్లాడటం, వీటన్నిటి మీద తిరుగుతుంటాను. నేను ఈసారి ఎలక్షన్స్ లో Janasena, బీజేపీ వీళ్ళిద్దరికి సంబంధించిన బాధ్యత తీసుకున్నాను. కమ్యూనిటీ, కాపు కమ్యూనిటీ తరఫున మెయిన్ ఈ Janasena బీజేపీ కంటెస్ట్ చేసే M P M L A constituency state wide అన్ని చోట్లకి వెళ్ళాం. నేను చూసింది ఏంటంటే ఎలక్షన్కి పదిహేను రోజుల ముందు ప్రజల్లో, ముఖ్యంగా మా కాపు కమ్యూనిటీలో, నెక్స్ట్ ప్రజల్లో, ఈ ప్రభుత్వాన్ని భరించలేము మనం, ఇతని యొక్క రూలింగ్ విధానాన్ని భరించలేము, ఇతను మళ్ళీ ఇంకొకసారి వస్తే రాష్ట్రం పాడైపోతుంది, అప్పులు పాలైపోతుంది, రాష్ట్రం ఎటువంటి అభివృద్ధి ఉండదు అని ప్రజల్లో వచ్చింది ఆ భావన. అది నేను స్పష్టంగా ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఆ భావం వ్యక్తం చేశారు. అది ఖచ్చితంగా అది అత్యంత ప్రమాదం వైసీపీ.
కానీ ఒకటంటే పోలింగ్ పోలింగ్కి సంబంధించి కానీ అంతకుముందు ఎలక్షన్ షెడ్యూల్ అనౌన్స్ అయినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి రాజకీయ పరిణామాల ప్రకారం చూస్తే కనుక చాలా వరకు హింసాయుతంగా పోలింగ్ జరుగుతుంది, చాలా అరాచకాలు జరుగుతాయి, క్యాండిడేట్లనే కిడ్నాప్ చేసేటువంటి ఇలాంటి ప్రచారం చాలా విస్తృతంగా జరిగింది. అలాంటి వాతావరణం ఏమీ లేకుండా చాలా సాఫీగా జరిగింది అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు వ్యక్తం అవుతుంది. మీ మీ రిపోర్ట్ ఏంటి, మీకు ఎలా అనిపించింది?
అది కరెక్ట్ కాదని. బీజేపీ పార్టీ టీడీపీతో కలవకపోయినా, Janasena పార్టీ టీడీపీతో కలవకుండా ఇండివిజువల్ ఎల్లుంటే మాత్రం ఎలక్షన్ల తర్వాత మనం ఇప్పుడు రాష్ట్రంలో చూస్తున్న పరిణామాన్ని ఎలక్షన్ ముందు చూసారు. ఎలక్షన్ల ముందు ఎలక్షన్ రోజు చూసేవాళ్ళు ఆ పని.
ఓకే,
నేషనల్ పార్టీ ఎప్పుడైతే బీజేపీ కలిసిందో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా సీరియస్ గా కొన్ని డెసిషన్స్ తీసుకోవటం, డీజీపీని మార్చటం, చాలా ఆఫీసర్స్ ఉదాసీనంగా ఉన్న ఆఫీసర్లు వెంటనే హోల్డ్ లో పెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా ఆటోమేటిక్ గా ఆఫీసర్స్ అవకాశం ఉన్నంత వరకు వాళ్ళ డ్యూటీ వాళ్ళు ఓపెన్ అట్మాస్ఫియర్ చేయడానికి అవకాశం కలిగింది. అంతకుముందు గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏంటి ఈ ఇబ్బందికరమైన వాతావరణం, మా డ్యూటీ మేము చేయలేని పరిస్థితి.
కానీ ఆఫీసర్స్ని మార్చిన చోట హింస చెలరేగిందని మినిస్టర్సే చెప్తున్నారు డైరెక్ట్గా. ఆఫీసర్స్ని ఎక్కడైతే మార్చారో వాళ్ళకి సరైనటువంటి పట్టు లేకపోవడం, యంత్రాంగం మీద అవతలి పార్టీకి అనుకూలంగా వ్యవహరించడం, దీనివల్లనే హింస ఎక్కువ జరిగింది అనేది చాలా క్లియర్గా పల్నాడులో జరిగినటువంటి హింస మొత్తం కూడా ఆఫీసర్స్ మార్పు వల్లే జరిగింది.
పల్నాడులో పల్నాడులో హింస ఐదేళ్ళ నుంచి చూడలేదా మనం? పల్నాడులో హింస ఐదేళ్ళు, రాయలసీమలో కూడా చూడలేదా పల్నాడులో జరిగిన హింస? ఇక్కడ మాచర్ల ఎమ్మెల్యే చేసిన పనులు రామకృష్ణారెడ్డి అంటే అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆఫీసుల వల్ల హింస వచ్చిందా? ఐదేళ్ళ నుంచి ఎవరు హింస ఉదాసీనంగా చూస్తూ చూసి చూసి అడుగుతున్న ఆఫీసర్లు ఎవరు ఐదేళ్ళ నుంచి? అప్పుడు పడ్డ పునాదులు కదా ఇప్పుడు అల్లర్లు. అంతేకాని ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆఫీసర్లని ఆఫీసర్ల మీద వాళ్ళు నచ్చగా గొడవలు పడ్డారు జనం. అంత ముందు ఉన్న కాన్సిక్వెన్స్ పరిణామాలకే ఇప్పుడు కాన్సిక్వెన్స్ చూస్తాం. ఇంకా ఈ ఆఫీసర్లు మారారు కాబట్టి ఇంకా ఆ మాత్రం కంట్రోల్ ఉందని సంతోషించారు. మనుషులు చచ్చిపోతారు, లేకపోతే మనుషులు కూడా పోయేవాళ్ళు. ఏ రెండో టీడీ Janasena బీజేపీ టీడీపీతో కలవకపోతే మాత్రం ఈ ఈ ఆ ఎలక్షన్స్ తర్వాత ఏ భయంకరమైన పరిస్థితులు చూసామో ఎలక్షన్ ముందు ఎలక్షన్ రోజులు చూసేవాళ్ళము. ఎక్కడ ప్రశాంతమైన ఎలక్షన్ జరుగుతుంది దానికి సాక్ష్యం local body elections.
Right,
Local body elections లో ఒక విలేకరిగా మీరు చెప్పండి, ప్రాంప్ట్ గా నిజాయితీగా ఒక ఓపెన్ అట్మాస్ఫియర్ లో స్వతంత్రమైన వాతావరణం జరిగిందని మీరు చెప్పండి విలేకరిగా. ఒప్పుకుంటాను నేను ఆ పదాన్ని. నేను రాష్ట్రం అంతా తిరిగాను లోకల్ బాడీ ఎలక్షన్స్. ఎంత దుర్మార్గం, ఎంఆర్ఓ ముందు నామినేషన్ లా కాగితాలు లాక్కుని చించితే నేను చూస్తున్నాగా, ఎంఆర్ఓకి ఇస్తున్న కాగితాలు లాక్కొని చించే.
ఓకే.
ఇంటికి వెళ్ళి పోలీసు వాళ్ళు ఇంటికి వెళ్ళి గంజాయి కేసులు పెట్టాల్సి వస్తుంది మీ మీద, మీరు విత్డ్రా అయిపోండి, లేకపోతే మా మీద ప్రెషర్ ఉంది, పొలిటికల్ లీడర్స్ ప్రెషర్ ఉంది, మీరు దయచేసి ఎలక్షన్స్ పక్కన తప్పుకోండి అని చెప్పాను. చిన్న చిన్న వాళ్ళనే కొట్టే, కొట్టడానికి అలీగాని వాళ్ళనేమో పోలీసు వాళ్ళ ద్వారా బెదిరించే, అప్పటికి కొంతమంది అలీగాని వాళ్ళనేమో తెలంగాణ బార్డర్ తీసుకెళ్లి ఆటోలు కూర్చోబెట్టి వెనకాల తెలంగాణ లిక్కర్ కేసులు కూర్చోబెట్టి కేసులు పెట్టి స్టేషన్లో వేసే, వాడు బెయిల్స్తో బయటకు వచ్చి ఎలక్షన్ అయిపోయాయి. ఎంత భయానకమైన దుర్మార్గమైన ఎలక్షన్ కాకపోతే నలభై ఏళ్ళ అధికారం చూసి టీడీపీ పార్టీ బాయ్కాట్ చేసి పారిపోద్దండి.
Right
TDP పార్టీకి ఏమైనా సరదానా? కొన్ని వేల సర్పంచ్లు, వేల ఎంపీటీసీలు, వందల జెడ్పీటీసీలు ఉండే ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ నలభై ఏళ్ళ అధికారం చూసి వేల కోట్ల ఆస్తులున్న ఒక టీడీపీ పార్టీ బాయ్కాట్ చేసి వెళ్ళిపోవడానికి సరదానా?
రైట్
చెయ్యలేకే ఆ రాక్షసు దాంట్లో ఆ ఎలక్షన్ చేయలేకే బాయ్కాట్ చేస్తే Janasena ఫైట్ చేసింది. కొద్ది ఉన్న కొద్దో గొప్ప క్యాడర్ తీసుకొని రోడ్డెక్కి Janasena నిలబడి ఫైట్ చేసింది తప్ప ఆ వాతావరణం ఇప్పుడు ఎలక్షన్ చూసేవాళ్ళం. వీళ్ళు ఖచ్చితంగా కూటమి కలిసి బీజేపీ పార్టీ గట్టిగా స్టాండ్ తీసుకోకపోతే సజావు ఎలక్షన్స్ పొరపాటు కూడా జరగవు ఆంధ్రప్రదేశ్.
రైట్ అంటే ఇప్పుడు మీరు బీజేపీ Janasena నియోజకవర్గాలు అన్నింటిలో పర్యటించారు, ఎలా ఉంది అక్కడ ఫీడ్బ్యాక్, ఎలా ఉంది, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
అంటే ఎట్లా అదొక్కటే కాదండి, ఇప్పుడు ఒక ఈ ఒక్కటే కాదండి, ఐదు ఎంపీలు ఉన్నాయి కదా Janasena బీజేపీకి.
అవును,
ఒక ఐదు ఎంపీలు అంటే ఒక్కొక్క ఎంపీలో మళ్ళీ ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అవి ఒకటే ముప్పై ఐదు ఎమ్మెల్యే సెగ్మెంట్స్ అవుతాయి నాకు.
లేదు
మళ్ళీ విడిగా ఎమ్మెల్యేలు ముప్పై అంటే అరవై డెబ్బై వెళ్ళొచ్చాం, అంటే దాదాపు అన్ని జిల్లాలు వెళ్ళొచ్చాం దాదాపుగా.
ఓకే.
వెళ్ళినప్పుడు ఒకటే ఎవరు ఈయన టీవీలో రకరకాల విశ్లేషణలు జరుగుతున్నాయి సార్, టీవీలో అనేక రకాల విశ్లేషణలు జరుగుతున్నాయి. మా ఇరవై ఐదేళ్ల రాజకీయం నేను చూసిన దాంట్లో ప్రజలు ఇతనితో వేసి వేసారిపోయి ఉన్నారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారితో. వాళ్ళు ఇతను వస్తే ఇంకొకసారి వస్తే రాష్ట్రం అంటే ఏం మిగలదు అని పదిహేను రోజుల ముందే డెసిషన్ తీసుకున్నారు. అందువల్లే ఓటింగ్ ప్యాటర్న్ ఎంత ఇంత ఎక్కువ జనాభా ఓటింగ్ చేయడం గల కారణం.
కానీ కానీ అంటే ఒకటే, విపక్ష కూటమి విపక్ష కూటమి ఇచ్చిన
రెండోది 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 దీనికి దీనికి ఇతన్ని భరించలేము. అవతల Janasena బీజేపీ టీడీపీ సంబంధం లేదు, ఇతన్ని భరించలేము. ఇతనంటే ఇంకోసారి వస్తే రాష్ట్రం అంటే మిగలదు అనేది ప్రజల్లో వచ్చిన ఒపీనియన్ అవటం వలన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, కూటమి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండోది లాస్ట్ వన్ వీక్ లో టైటిల్ డీడ్ యాక్ట్ బాగా విస్తృతంగా జనాల్లోకి వచ్చింది. యాక్చువల్గా టైటిల్ డీడ్ యాక్ట్ సంబంధించి లాయర్లు నాకు తెలిసి అడ్వకేట్స్ ఒక సిక్స్ మంత్స్ నైన్ మంత్స్ నుంచి పోరాటం చేస్తున్నారు వాళ్ళు దీని మీద, ఎవరు పట్టించుకోలే.
ఓకే, అవును.
కానీ చివరి వారం రోజుల్లో మాత్రం అది విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళింది. ఆల్రెడీ ఆల్రెడీ డెసిషన్ లోకి ఈ టైటిల్ డీడ్ యాక్ట్ అనేది ఒకటి యాడ్ అయినప్పటికీ పూర్తిగా ఆ వైసీపీ పార్టీకి వ్యతిరేకమైన వాత గాలి ఎలక్షన్ టైం వీసింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.